ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనము చదువుకుందాం. నేను శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనం మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, దేవుని చిత్తంపై విశ్వాసం అనిశ్చితిలో శాంతిని తెస్తుంది. పౌలు ఫిలిప్పీయులను సందర్శించాలనే ఆశను వ్యక్తపరుస్తాడు, కానీ అతని నమ్మకం ప్రభువునందే ఉంది. జైల్లో కూడా అతను తన భవిష్యత్తుపై దేవుని నియంత్రణలో ఉంటాడు. ఇది మన ప్రణాళికలను దేవుని చేతుల్లో ఉంచమని బోధిస్తుంది. ఆయన సమయం మరియు సార్వభౌమత్వాన్ని నమ్ముతుంది. రెండవదిగా, క్రైస్తవ ఆశ నిష్క్రియాత్మకంగా ఉండదు, చురుకుగా ఉంటుంది. పౌలు అనిశ్చితంగా ఉన్నప్పటికీ అతను చురుకుగా ఆశను వ్యక్తపరుస్తాడు మరియు ప్రణాళికలు చేస్తా వేస్తాడు. క్రైస్తవ ఆశ ఖాళీగా వేచి ఉండడం కాదు. ఇది దేవుడు దారి తెరుస్తాడని నమ్ముతూ మనం ముందుకు సాగాలి. మూడవది, నాయకులు తాము సేవ చేసే వారితో అనుసంధానించబడి ఉంటారు. పౌలు మళ్ళీ ఫిలిప్పీయులతో ఉండాలని కోరుకుంటాడు. ఇది నిజమైన ఆధ్యాత్మిక నాయకుడి హృదయాన్ని చూపిస్తుంది. అతను దూరం నుండి బోధించడమే కాదు, వ్యక్తిగత సహవాసం మరియు పరస్పర ప్రోత్సాహం కోసం కోరుకుంటాడు. పరిచర్యలో నిజమైన సంబంధాలు మరి ఉనికి ఉంటుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.